A R K news pastors prayer fellowship conference Tarnaka unknown చర్చ్లో పాస్టర్ రాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ పాస్టర్ విలియం కేరీ హాజరై ప్రవర్తనలు బోధించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రీకనెక్టెడ్ అనే అంశంపై పాస్టర్లు మరియు లీడర్లు ఈ కార్యక్రమానికి హాజరై వారి అభిప్రాయాన్ని తెలియపరిచారన్నారు. ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో కనెక్టర్ పాస్టర్లు మరియు లీడర్స్ కాన్ఫరెన్స్ తార్నాకలోని అన్నోన్ చర్చిలో నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రెడ్నెఫించ్ హాజరై ప్రసంగించబోతున్నారని, ఈ కార్యక్రమానికి హైదరాబాద్లో ఉన్న అన్ని పాస్టర్లు లీడర్లు హాజరవుతారని తెలియజేశారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. మంచిది. ఈ సమయంలో ఈరోజు తార్నాక ఐనోన్ చర్చ్ నందు ఆర్క్ న్యూస్ పాస్టర్స్ ఫెలోషిప్ వారు మరి చక్కని సహవాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మరి ఇందులో ఆ స్థానిక సంఘ కాపరిగా, సీనియర్ పాస్టర్గా ఉన్న నేను పాస్టర్ విలియం కేరీ మరి వర్తమానం ఇవ్వడానికి, అలాగే ఇక్కడ కూర్చున్నటువంటి కమిటీ వారందరూ మరి దైవ సేవకుల కొరకు, ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న సంఘాల కొరకు మరి వారిని వారి కొరకు ప్రార్థించడానికి దేవుడు కృప చూపించాడు. మరి ముఖ్యంగా ఈరోజు వినిపించబడిన వర్తమానంలో ఏమైనామంటే, మరి ప్రపంచంలో ఎంతోమంది పరివర్తన మార్చడానికి, మనుషుల మనసులను మార్చడానికి ఎంతోమంది పుట్టారు, చరిత్రలో బోధించారు. కానీ యేసుక్రీస్తు వారు మరి కనికరం గలవారు ధన్యులు, వారి కనికరం పొందుదురు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకం స్వతంత్రించుకుందరు అని ఆయన బోధనలో మూడున్నర సంవత్సరాల బోధనలో ప్రపంచంలో కొన్ని కోట్ల మంది జీవితాల్లో పరివర్తన తీసుకొచ్చాడు. ఆ వర్తమానం ఈ రోజున విన్నాం. మరి అలాగనే ఎంతోమంది దైవజనులు ఈ యొక్క సహవాసానికి, కూటానికి అటెండ్ అయ్యి ఆశీర్వదించబడ్డారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వారు కూడా మన మధ్యలో ఉండడం మనకు సంతోషం. ఛానల్స్ వారికి కూడా మరి ఐనోన్ మినిస్ట్రీస్ తరపున మీకు వందనాలు తెలియజేయుచున్నాను. అలాగనే మరి ఇంకొక ప్రాముఖ్యమైన విషయం, ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో మరి పా రీకనెక్ట్ అంటే సహోదరులు ఐక్యత కలిగి ఉన్నట్టు ఎంత మేలు, ఎంత మనోహరం. ఒకరికొకరు కనెక్ట్ చేసుకున్నప్పుడు సోషల్ సోషల్గా ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. ఒకరికొకరు కలుసుకోవాలి, కనెక్షన్, కనెక్ట్ అన్నమాట. So reconnect pastors and leaders conference ఇరవై మూడు ఇరవై నాలుగు ఉదయం తొమ్మిదిన్నర నుంచి ఒంటి గంటన్నర జరుగుతుంది. అలాగనే రాగలిగిన వారందరూ కూడా ఈ యొక్క కూటాలకు రావాలని ప్రభు పేట మీ అందరికీ మనవి చేస్తూ, మరి మా ప్రార్థనలు ఎప్పుడు మీకు ఉంటాయని మాకు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఓకే.
మీ అందరికీ వందనాలు. మీడియా సహోదరులకి వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే ఈరోజు మరి ఆర్క్ న్యూస్ ఫెలోషిప్ తార్నాక నందు జరగటం జరిగింది. మరి అక్కడ యేసు ప్రభు గురించి, ఆయన నోటి నుండి వచ్చే దయగల మాటల గురించి అనేక మంది సేవకులకు బోధించిన మరి విలియం కేరీ గారు ఇక్కడ వర్తమానం అందించారు. అందరూ కూడా వర్తమానం విని చాలామంది ఆహ్లాదకరంగా, సంతోషంగా సాక్ష్యాలు చెప్పి దేవుని మహింపరిచారు. మరి ఐనోన్ చర్చ్ మల్లాపూర్ బ్రాంచ్ తరపున ఇక్కడ ఈ కూడిక ఎట్టడం జరిగింది. ఈ పాస్టర్ కాన్ఫరెన్స్ దేవునికి మహిమకరంగా జరిగింది. అంత మాత్రమే కాదు, మరి జనవరి ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖున మరి పాస్టర్స్ అండ్ లీడర్స్ కాన్ఫరెన్స్ ఇక్కడ జరుగుతుంది. మరి చక్కని వర్తమానం యేసుక్రీస్తు అందరికీ ప్రభువని మరి ఈ పాస్టర్ కాన్ఫరెన్స్ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అందరూ కూడా మరి ఈ కాన్ఫరెన్స్కి రావాలని మరొకసారి విన్నపం చేస్తున్నాం. మరి అడ్రస్ తార్నాక ఐనోన్ మినిస్ట్రీ, అలాగే ఇజ డైరీ ఫామ్. మీరందరూ కూడా వచ్చినట్లయితే ఇక్కడ ఫామ్స్ ఇవ్వటం ఇవ్వటం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ కాన్ఫరెన్స్కి రావాలని మరొకసారి కోరుచున్నాం.
ఎవరు వస్తారు ముఖ్య అతిథిగా?
ముఖ్య అతిథులు పాస్టర్ విలియం కేరీ గారు, మరి అదర్ పర్సన్ కూడా రాడ్నీ ప్రిన్స్ గారు కూడా వస్తున్నారు.
రాడ్ని పెంచి వస్తున్నాం.
ఎక్కడి నుంచి వస్తున్నాను? లోకలా? ఓకే.